మనం ఎదగాలంటే మారాలి, లొంగాలి, వంగాలంటే నేను నమ్మను. మన దగ్గర మ్యాటర్ ఉండాల, that simple. Yes, మనమైతే ఇప్పుడు డార్లింగ్ ప్రభాస్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నాం. మన ప్రభాస్ అన్న అయితే సంవత్సరానికి 2 సినిమాలు ఇస్తానని మాట ఇచ్చాడు అయ్యా. ఆ మాట ప్రకారంగా అయితే నిలబెట్టేసుకున్నాడు. పోయిన సంవత్సరం సలారు కలికి అయితే ఇచ్చేశాడు. ఇప్పుడైతే లైనప్లో మన రాజాసాబ్ అయితే వచ్చేస్తుంది దగ్గర. లెక్క ప్రకారం ఈ సమ్మర్లోనే the Raja Saab అయితే రిలీజ్ అవ్వాలి. కానీ గ్రాఫిక్స్ విషయం వల్ల కొద్ది కొద్దిగా డబ్బింగ్ అవన్నీ ల్యాగ్ అవ్వడం వల్ల పోస్ట్ పోన్ అయితే చేశారు. ఈ సినిమానైతే మన డైరెక్టర్ మారుతి గారు అయితే ఒక రేంజ్లో అయితే తీసుకుని వెళ్తున్నారు. అది కూడా ఏందయ్యా, హారరు కామెడీ అంట, హారర్ కామెడీ సినిమా అంట. దీంట్లో మన ప్రభాస్ అన్న లుక్ ఉంది, వాహా ఆహా అంతే. ఆ కామెడీ ఎప్పుడో మిర్చిలోనో అలాంటి సినిమాలో చూసాము. ఇప్పుడైతే ఈ సినిమాలో అయితే మన యంగ్ ప్రభాస్ని అయితే చూడబోతున్నాము. అలాగే మన ప్రభాస్ అన్న అయితే ఈ మూవీలో అయితే ఒకరితో కాదు, ఇద్దరితో కాదు, ఏకంగా ముగ్గురితో అదో మాది రొమాన్స్ అంట. వాళ్ళు ఎవరో చెప్పేస్తారు చూడు, మాళవిక మోహను, నిధి అగర్వాలు, ఇంకో రీత్ కుమారు, వీళ్ళ ముగ్గురితో ప్రభాస్ అయితే అదో రకమైన రొమాన్స్ అంట. కాబట్టి ఈ మూవీ ఏ లెవెల్లో ఉంటుందో ఇంకా మీరే డిసైడ్ చేసుకోండి. మామూలుగా మన ప్రభాస్ అన్న కామెడీ టైమింగ్ అయితే అద్దరిపోద్ది. అలాంటిది మన మారుతి గారు అయితే యంగ్ లుక్లో అయితే ప్రభాస్ని చూపిస్తున్నాడు. ఈ మూవీ అయితే అద్దరిపోద్దని అనుకుంటున్నా. అండ్ అలాగే మన మారుతి గారు అయితే చిన్న హింట్ అయితే ఇచ్చేశారు, ఈ మే నెలలోనే మనకి టీజర్ అయితే రాబోతుందంట. అలాగే మన ప్రభాస్ అన్న కూడా వెకేషన్ మూడ్ నుంచి ఇప్పుడైతే హైదరాబాద్కి వచ్చేసాడు, డబ్బింగ్ రెడీ అంటున్నాడంట. మన మూవీ యూనిట్స్ అయితే చెప్పేస్తున్నాయి ఈ మూవీ అయితే అద్దరిపోద్దని. కాబట్టి మీలో ఎంతమంది ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారో మా దాంట్లో అయితే కామెంట్ పెట్టండి. అండ్ అలాగే నెక్స్ట్ మన ప్రభాస్ అన్న వచ్చే ఫౌజీ కానీ స్పిరిట్ కానీ ఎలా ఉండబోతుంది, ఫస్ట్ డే కలెక్షన్స్ ఎలా ఉంటాయో మన దాంట్లో అయితే కామెంట్ పెట్టేయండి. జై రెబల్ స్టార్. మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్ బాయ్.